హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన టెంపుల్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, సాక్షాత్తు మైసమ్మ తల్లి ఒక మర్రి చెట్టు కింద స్వయంభూగా వెలవడం జరిగింది. ఈ మర్రి చెట్టు దాదాపు మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. అంతేకాకుండా ఇంకో ప్రత్యేకత ఏమిటంటే, ఒకవైపు చెరువు ఉంటుంది, మరోవైపు ఈ విధంగా కొండలు ఉంటాయి. కొండలు మరియు చెరువుకి మధ్యలో ఈ మైసమ్మ వెలవడం వల్ల ఈ గుడిని కొచ్చేరు మైసమ్మ అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి పెద్ద మర్రి చెట్టు ఉంది కదా, అదే ఆ మర్రి చెట్టు సాక్షాత్తు మైసమ్మ తల్లి స్వయంభూగా వెలవడం జరిగింది. ఆషాఢ మాసంలో భక్తులు ఎక్కువ ఎత్తున తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ బోనాల పండగ ప్రత్యేకత. ఈ గుడికి ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా కర్ణాటక మరియు మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు ఎక్కువ మొత్తంలో తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ చెట్టు మొదల దగ్గరే అమ్మవారు మొదట వెలయడం జరిగింది. వంద సంవత్సరాల పూర్వం నుంచే ఇక్కడ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉన్నారు. తరువాత అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. భక్తుల యొక్క రాక పెరగడంతో ఈ గుడి దినదిన అభివృద్ధి చెందడం జరుగుతుంది.
ఈ గుడి వచ్చేసి కామారెడ్డి జిల్లాలోని నసుర్లాబాద్ మండలంలోని మైలారం అనే గ్రామంలో ఉంటుంది. మీరు కూడా ఈ గుడికి ఎప్పుడైనా విజిట్ చేసినట్లయితే కింద కామెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video.